Hi అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి three varieties of cinema hall స్టైల్లో స్వీట్ కార్న్ రెసిపీని అయితే మీకు షేర్ చేయబోతున్నా. మనం బయటికి మూవీకి వెళ్ళినప్పుడు ఇంటర్వెల్ టైంలో వేడివేడిగా ఈ స్వీట్ కార్న్ కొనుక్కొని తింటాం కదా. Just one cup fifty rupees అండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, కానీ కడుపు కూడా నిండదు. అదే ఫిఫ్టీ రూపీస్ తోటి ఇంట్లో ఇంటిల్లి పది హ్యాపీగా తినేయొచ్చు. మనకి ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపిస్తే మన ఇంట్లో స్వీట్ కార్న్ ఉంటే వేడి వేడిగా మూడు రకాల రెసిపీస్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం సినిమా హాల్ స్టైల్లో టేస్ట్ తోటి అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటండి, దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. నా ప్రీవియస్ ఓల్డ్ వీడియోస్ కూడా మీరు మొత్తం స్కిప్ చేయకుండా చూసి లైక్ ఇవ్వండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది గ్రోత్ వెళ్ళి ముందుకెళ్తుంది. ఇక్కడ చాలామంది వేడి వాటర్లో స్వీట్ కార్న్ని పదిహేను నిమిషాల వరకు ఉడికిస్తారు. నేను అలా కాకుండా ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో లీటర్ వరకు వాటర్ తీసుకొని, వాటర్ హీట్ అయినప్పుడు చాలా హెవీగా మరుగుతున్నప్పుడు ఇలా చిల్లుల గుల్లలో స్వీట్ కార్న్ పోసేసి దాని మీద క్యాప్ పెట్టేసి ఇలా వేడి వాటర్ మీద పెట్టేసి ఒక ఐదు పది నిమిషాల వరకు ఫస్ట్ స్టీమ్కి ఉడికించాలి. పది నిమిషాల తర్వాత మనం క్యాప్ తీసేసి మనం కింది వైపు అవి స్టీమ్కు ఉడుకుతాయి, పై వైపు ఉడకవు కాబట్టి ఇలా స్పూన్ తోటి కింది నుండి పైకి, పై నుండి కిందికి చక్కగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి దాని మీద ఆవిరిపోకుండా మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల వరకు స్టీమ్కు ఉడికించాలి. టోటల్గా ఈ ప్రాసెస్ని పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల వరకు మనం చేసేస్తే పర్ఫెక్ట్గా స్టీమ్కి అయితే ఈ స్వీట్ కార్న్ ఉడికిపోతాయి. ఇవి ఉడికాయా లేవా అని మనం ఎలా తెలుసుకోవాలంటే, మనం క్యాప్ తీసేసిన తర్వాత ఒక స్పూన్లోకి కొంచెం స్వీట్ కార్న్ తీసుకొని ఇలా చేతితోటి విరిచి చూస్తే విరిగితే మనకు పర్ఫెక్ట్గా స్వీట్ కార్న్ ఉడికినట్టు. మీరు నోట్లో వేసుకొని చూడండి, మీకు తెలిసిపోతుంది. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. ముందుగా బౌల్ తీసేసుకొని వన్ స్పూన్ బటర్ వేసేసుకొని వేడి వేడి ఒక వన్ కప్ వరకు స్వీట్ కార్న్ వేసేసుకొని ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం మిరియాల పొడి వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. స్వీట్ కార్న్ వేడిగా ఉన్నప్పుడే ఇలా ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. బటర్ చక్కగా మెల్ట్ అయిపోయి ఉప్పు, కారం అండ్ పెప్పర్ పౌడర్, బటర్ అంతా స్వీట్ కార్న్కి పడుతుంది కాబట్టి ఇలా వేడి వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఎంతో టేస్టీగా మసాలా కార్న్ అయితే రెడీ. ఇంట్లో ఉన్న వాటితో ఇలా హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. First recipe. ఇప్పుడు సెకండ్ రెసిపీ. ఇదే బౌల్లో వన్ టేబుల్ స్పూన్ బటర్ తీసుకొని వన్ కప్ వరకు వేడి స్వీట్ కార్న్ వేసేసి జస్ట్ చిటికెడు సాల్ట్, ఒక half tea spoon pepper powder వేసేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటే బటర్ అంతా చక్కగా ఉప్పు అండ్ మిరియాల పొడి బటర్ అంతా చక్కగా స్వీట్ కార్న్ పడుతుంది. ఇప్పుడు ఎంతో టేస్టీగా బటర్ పెప్పర్ కార్న్ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది బటర్ పెప్పర్ కార్న్. ఇప్పుడు థర్డ్ రెసిపీ. ఇదే బౌల్లో వన్ టేబుల్ స్పూన్ బటర్ తీసుకొని వేడి వేడి స్వీట్ కార్న్ని వన్ కప్ వరకు వేసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్, ఒక half tea spoon pepper powder, mozzarella cheese అంటారు కదా, మనకి మొజిల్లా చీజ్ అయినా పర్వాలేదు, సపరేట్గా చీజ్ అయినా పర్వాలేదు. ఇలా మనం ఒక ఒక హాఫ్ కప్ వరకు వేసేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ని ఇలా స్టార్ట్ చేసి కలుపుకుంటే చీజ్ అంతా మెల్ట్ అయిపోయి చక్కగా ఉప్పు, కారం, మిరియాల పొడి, చీజ్ అంతా మెల్ట్ అయిపోయి స్వీట్ కార్న్కు పడుతుంది. ఎంతో టేస్టీగా క్రీమీ క్రీమీగా చీజీ sweet corn అయితే ready. Three varieties of home made ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్తీగా, టేస్టీగా. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడిగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కింద కమెంట్ చేయండి. మనం బయట ఒక్క కప్పు ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా ఫిఫ్టీ రూపీస్ తోటే ఇంటిల్లిపాది ఇంట్లో హ్యాపీగా తినేయచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. అంతేనండి. Thank you for watching. Bye.